ఇప్పుడు పర్యావరణ హితంగా తయారయ్యే ప్రోడక్ట్స్కి దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తుంది. దీని మీద అందరూ కూడా దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అరటి చెట్టు నుంచి వచ్చే నార ఏదైతే ఉందో దాంతో వస్తువులు తయారు చేస్తూ గత నాలుగు సంవత్సరాలుగా దేశానికి తనదైన శైలిలో ఇతోధికంగా సాయం చేస్తున్న శివ సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. సార్, ఏంటి మీ కాన్సెప్ట్ అసలు?
సార్, ఇప్పటి వరకు నేను తయారు చేస్తుంది ఏంటంటే ఈ కొట్టేసినటువంటి అరటి చెట్లను తీసుకొచ్చి దాని నుంచి ఈ యొక్క నార లేదా ఫైబర్ అంటాం ఇంగ్లీష్లో, ఈ ఫైబర్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుందండి. అంటే మనందరికీ తెలిసినటువంటి లెనిన్ క్లాత్ ఏదైతే ఉందో అది కూడా ఒక నార నుంచే తయారు చేస్తారు, అవిసె నార దాని పేరు. సో అట్లాగే ఇక్కడ ఈ అరటి నారతో కూడా క్లాత్ తయారు చేయవచ్చు, పేపర్ తయారు చేయవచ్చు. అవన్నిటికీ మళ్ళీ ప్రాసెస్ వేరుగా ఉంటుంది. కొన్ని లక్షల రూపాయలు మనం పెట్టి దాన్ని మళ్ళీ మనం తయారు చేయాలి. కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి నారని యాజ్ it ఈజ్గా ఉపయోగించి చేత్తో తయారు చేసినటువంటి అనేక ప్రొడక్ట్స్ మనం తయారు చేయవచ్చు. అలాగే దీంట్లో ఈ ప్రాసెస్లో వచ్చేటువంటి కొంత వేస్ట్ను కూడా ఉపయోగించి మళ్ళీ మనం కొన్ని ప్రొడక్ట్స్ తయారు చేయవచ్చు.
అంటే
ఆ ప్రొడక్ట్స్ తయారు చేసేటువంటి విధానం ఎలాగా అనేటువంటి దాన్ని
అంటే ఏ ప్రోడక్ట్స్ తయారు చేయొచ్చు?
ఏవి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు door mats, table mats, lady sanitary bags, అట్లాగే carry bags. Carry bags in the sense బజార్కి వెళ్ళేటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాగ్స్ అండి. అలాగే హ్యాట్స్, ఇవన్నీ కూడా తయారు చేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా వీటితో ఈ యొక్క మ్యాట్స్ కూడా తయారు చేయవచ్చు. మ్యాట్ ఇన్ the sense అంటే ఇప్పుడు దాకా నేను చెప్పిన చేత్తో లేవండి, అలా కాకుండా లూమ్ను ఉపయోగించి, అంటే ఈ యొక్క మనం బట్ట ఎలాగే తయారు చేస్తాం లూమ్ అనేటువంటిది, ఆ లూమ్ను ఉపయోగించి ఈ మనం క్లాత్ కూడా తయారు చేసేటువంటిది, క్లాత్ కాదు ఈ మ్యాట్ తయారు చేసేటువంటి విధానం కూడా దీంట్లో కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. సో
ఎకో ఎకో పరిరక్షణ కోసం మీరు గత నాలుగు సంవత్సరాల నుంచి ఇది పెట్టి ప్రా ప్రాజెక్ట్ పెట్టి మీరు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.
అవును,
దీనికి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం ఉంది?
ప్రభుత్వం నుంచి సహకారం అంటే వాళ్ళు వచ్చింది నాకు లోన్ ఇచ్చారండి, బ్యాంక్ లోన్ ఇవ్వడం జరిగింది. సో అంతకుమించి ప్రభుత్వ సహకారం అంటే ఏం లేదు. కారణం ఏంటంటే దీనికి ప్రాచుర్యం లేదు. నార్త్ సైడ్ ఉంది కానివ్వండి, మన సౌత్ సైడ్ ప్రాచుర్యం లేదు. దాని ప్రాచుర్యం కలగజేసేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ మనం స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎకో గ్రీన్ అనేటువంటి ఒక యూనిట్ ఒక యూనిట్ ఉంది కోయంబత్తూరులో.
దీనికి
వాళ్ళు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క అరటి మీద వేరియస్ ప్రొడక్ట్స్ మీద వాళ్ళ యొక్క వాళ్ళు కృషి చేయడం జరుగుతుంది. వాళ్ళ సహాయ సహకారాలతోటి ఇప్పుడు మనం ఇక్కడ కూడా స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజున దానికి ఒక సంకల్పంతో మొదలు పెట్టడం అనేటువంటిది జరిగిందండి. దానికి మొట్టమొదటిగా ఇక్కడ రాజమండ్రిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పాత్రికేయ మిత్రులు.
అంటే మీరు ఇంతకు ముందు గవర్నమెంట్ని అప్రోచ్ అవ్వడం కానీ, వాళ్ళు ఏదైనా ఇతర రకాలుగా సాయం చేస్తారని చెప్పడం కానీ ఏదైనా జరిగిందా?
లేదండి, జరగలేదు సార్ ఇంతవరకు.
ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మన కొత్త గవర్నమెంట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి నే నేతృత్వంతో ఆయన అనేకమైనటువంటి విజన్స్తో ఉన్నటువంటి వారు కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ నాంది పలకడం జరిగిందండి. త్వరలోనే మేము దానికి ప్రస్తావన తీసుకొచ్చి ఆయన దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
గత నాలుగు సంవత్సరాలుగా మీరు పడుతున్న కష్ట నష్టాలు ఏమున్నాయండి ఈ ప్రాజెక్ట్?
చాలా ఉన్నాయండి. ఒకటి రా మెటీరియల్ ప్రొక్యూర్ చేయడం దగ్గర నుంచి, ఎందుకు అనంటే మన రైతువారీ విధానం అనేక I mean తాతలు తండ్రులు తాతలు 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 ముత్తాతల నుంచి వస్తున్నటువంటి విధానాల్ని వాళ్ళు వదులుకోలేరు త్వరగా. కాబట్టి ఒక అరటి చెట్టును కొట్టేసిన తర్వాత ఆ అరటి చెట్టు బయటికి ఇవ్వాలి అని అంటే ఏదో లక్ష్మీదేవి పోతుంది, లేకపోతే మనకి వచ్చేటువంటి లాభం పోతుంది, దాన్ని అక్కడే వదిలేస్తే అదే మనకి ఎరువు కింద ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక నానుడి వాళ్ళ దృష్టిలో ఉండిపోవడం వల్ల ఇంకా చాలామంది రైతులు ఎడ్యుకేట్ కాలేదండి ఇంతవరకు. అందువల్ల నాకు కావాల్సినటువంటి రోజుకి వెయ్యి స్టెమ్స్ కావాలండి నాకు, నా మిషనరీ పది మిషన్లు రన్ చేయడానికి. కానీ నాకు ఇప్పుడు దొరుకుతున్నటువంటి రెండు వందల నుంచి మూడు వందల స్టెమ్సే దొరుకుతున్నాయండి. దీనికి వేరే కారణం కూడా ఉంది. కారణం ఏంటంటే అతి దూరం వెళ్ళి మనం తేలేమండి, ఎందుకంటే దీంట్లో మార్జిన్ చాలా తక్కువగా ఉంటుంది, రా మెటీరియల్ కాస్ట్ పెరిగిపోతుంది కాబట్టి ట్రాన్స్పోర్టేషను మేము దగ్గరలో ఒక ఇరవై కిలోమీటర్ల రేంజ్లోనే మేము తీసుకోవడం జరుగుతుంది.
ట్రాన్స్పోర్టేషన్
అప్పుడు ఇప్పుడు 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 ఎడ్యుకేట్ అవుతున్నారండి.
అంటే రైతులకు ఏ రకమైన ప్రయోజనాలు ఉంటాయి దీనివల్ల?
ఎస్, రైతులకు ఏ విధమైన ప్రయోజనాలు అంటే ఒక రైతు ఆ యొక్క కొట్టేసినటువంటి అరటి చెట్టుని క్లీన్ చేయాలి, క్లియర్ చేయాలి అంటే he should pay to the కూలీ పే చేయాలండి. ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు కూలీ ప్లే చేసి పే చేసి దాన్ని క్లియర్ చేసుకోవడం జరుగుతుందండి. అది అవసరం లేని పక్ లేకుండా మా కుర్రవాళ్ళ బ్యాచ్ ఉందండి, ఆ బ్యాచ్ వెళ్ళి వాళ్ళే కొట్టేసి మనకి సప్లై చేయడం జరుగుతుంది. తద్వారా ఇండైరెక్ట్లీ they are benefiting అండి, not directly. So వీళ్ళు కొట్టినందుకు నేను జీతం లేకపోతే వాళ్ళకి ఒక స్టెమ్ కింద నేను ఇవ్వడం జరుగుతుంది. వేరాజ్ రైతు ఏంటంటే indirectly is benefiting not by not paying the amount directly to the parties.
So ఇప్పుడు దీన్ని సౌత్ ఇండియాలో మీరు ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నారు.
Yes sir,
మీకు కష్ట నష్టాలు చాలా పడుతున్నారు గత నాలుగు సంవత్సరాలుగా.
yes yes
దీనికి అవేర్నెస్ పెంచడానికి ఎట్లాంటి ప్రాజెక్ట్స్ మీరు ముందుకు తీసుకెళ్లే అవకాశం?
ఎస్ ఇప్పుడు దాంట్లో నాందిగానే ఇక్కడ ఈ వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ తయారు చేయడం అనేటువంటి జరుగుతుందండి. దాన్ని ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి కావాల్సినటువంటి సాంకేతిక సహకారాన్ని అందించడము, అలాగే బైబ్యాక్ మెథడ్ అంటే ఏంటంటే వాళ్ళు తయారు చేసి ఇప్పుడు ఒక ఇండస్ట్రీ మనం పెట్టాలి లేదా ఒక వస్తువు తయారు చేయాలంటే తయారు చేయడం సులువేనండి, ఏదో రకంగా తయారు చేస్తాం. క్వాలిటీ హై క్వాలిటీ కావచ్చు, లో క్వాలిటీ కావచ్చు, మీడియం క్వాలిటీ, దాన్ని ఎక్కడ అమ్మాలి? ఇంతవరకు ఈ యొక్క ఫైబర్ ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవ్వకపోయిన కారణం కూడా గత ఇరవై సంవత్సరాల క్రితమే మా మా సారు ఎవరు సుధాకర్ గారు సార్ నేతృత్వంలో చాలా ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టారండి.
ఓకే,
కానీ దాన్ని ఎట్లా సేల్ చేయాలి, ఆ ప్రోడక్ట్ని ఎట్లా అమ్మాలి అనేటువంటిదే ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి అండి. దాన్ని అధిగమించడానికి ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే మేమే వాళ్ళకి రా మెటీరియల్ సప్లై చేస్తాము. వాళ్ళకి కావాల్సినటువంటి టెక్నికల్ అలా చిన్న చిన్న మిషన్స్ కానీ ఏవైనా మేమే ఇస్తాము. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు తయారు చేసిన సరుకును కూడా మేమే తీసుకుంటాం. సో ఈ మెథడ్లో వాళ్ళకి ఏంటంటే నిశ్చింతగా వాళ్ళు తయారు చేసి సరుకు మాకు ఇచ్చేయచ్చు, వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే సత్యనారాయణ
రా మెటీరియల్ గురించి కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మా మేమే సప్లై చేస్తాం.
సత్యనారాయణమూర్తి గారు, ఇప్పుడు అంటే గవర్నమెంట్ తరఫున స్టాల్స్ ఏర్పాటు చేస్తే మీకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఎస్, స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు సార్. మేము కూడా ఒకటి రెండు స్టాల్స్లో మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా మన రివర్ బేలో గత సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నేను కూడా స్టాల్ పెట్టాను. మంచి ప్రోత్సాహం, రెస్పాన్స్ ఉందండి. పబ్లిక్ దగ్గర నుంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే because it is innovative. ఇప్పుడు ఎవరికి తెలియదండి మన వాళ్ళకి ఇక్కడ ఒక అరటి చెట్టు నుంచి నార తీయొచ్చని కానీ ఆ నారతో వస్తువులు తయారు చేయొచ్చని కానీ విషయాన్ని తెలియదు కాబట్టి it's innovative product కాబట్టి జనాలు డెఫినెట్గా రెస్పాండ్ అవుతున్నారండి. మంచి ఆదరణ ఉందండి.
సార్, అంటే ఈ ప్రాజెక్ట్ చాలా ఇన్నోవేటివ్ ప్రాజెక్టు, దీనికి టెక్నికల్గా మీకు పడుతున్న ఇబ్బందులు ఏమున్నాయి?
ఎస్ సార్, టెక్నికల్ ఇబ్బంది అంటూ ఏం లేదండి. ఒకటే ఏంటంటే వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ఒక టూ త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇస్తే కానీ వాళ్ళ లైన్లో పడరు.
ఓకే,
ఈ లోపల చాలా వేస్టేజ్ ఉంటుంది మనకి. ఆ మిషన్లో వేస్టేజ్ పోద్దండి. ఎందుకంటే అది ఎక్స్ట్రాక్షన్ మిషన్ అనేటువంటిది తిరుగుతూ ఉంటుంది. దాంట్లో మనం ఈ ప్లాంక్ని ఫీడ్ చేసి మళ్ళీ లాగాలండి. ఆ ఫీడ్ చేయడం లాగడం స్పీడ్గా జరగకపోయినట్టయితే అది కట్ అయిపోయి వేస్ట్లోకి పోతుందండి. సో దా వేస్టేజ్ అంతా మనం భరించాలి కాబట్టి అది మెయిన్ హర్డిల్ అండి. అయిపోయిందో టూ మంత్స్ వాడు మన దగ్గర ట్రైనింగ్ అయితే ఇప్పటికీ నా దగ్గర ఐదేళ్ళ నుంచి ఒక ఇరవై మంది అట్లా కంటిన్యూ పనిచేస్తూనే ఉన్నారండి. ఇరవై మందికి నేను లబ్ధి కలిగిస్తున్నాను నా ఇండస్ట్రీ ద్వారా. వాళ్ళకి ఎవ్రీ మంత్ శాలరీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది అంటే కోనసీమలో పెట్టడానికి అక్కడ ప్రోడక్ట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అంటే మీకు రా మెటీరియల్ ఈజీగా దొరుకుతుందని పెట్టడం జరిగిందా, లేకపోతే ఇంకా ఇతర ప్రాంతాలకు విస్తరించే ఆలోచన ఉందా?
అవైలబిలిటీ అంతే లేదు sir, only availability of raw material. రాజమండ్రిలో నేను పెట్టుకుంటే అక్కడి నుంచో నేను తీసుకుని రావాలి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోద్ది, కాస్ట్ ఆఫ్ రా మెటీరియల్ పెరిగిపోద్ది కాబట్టి నేను దగ్గరలోనే. అలాగే ఇప్పుడు నేను ఎవరు వచ్చినా సరే అదే చెప్తానండి, మీ దగ్గరలో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో మీకు అరటి సాగు ఉన్నట్టయితే పెట్టుకోండి, నేను మీకు సహాయ సహాయ సహకారాలు అందిస్తానని చెప్తానండి. ఎవరైనా ముందుకు వచ్చినట్టయితే ఈ ఇండస్ట్రీ పెట్టడానికి కూడా నేను వాళ్ళకి సహాయం చేస్తానండి.
ఫైనల్గా అంటే మీ కాన్సెప్ట్ ఏంటి? ఇవాళ మీడియాతో మీట్ అవ్వడానికి, మీ బాధలు చెప్పుకోవడానికా, లేకపోతే గవర్నమెంట్ నుంచి సహకారం కోరడానికా, లేకపోతే ఈ ఇండస్ట్రీని అందరికీ పరిచయం చేయడానికి, దేనికోసం మీరు?
ఎస్ సార్, ఇండస్ట్రీని అందరికీ పరిచయం చేయాలి. దీని ద్వారా ఈ యొక్క ఉమెన్ ఎంపవర్మెంట్ అనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్లో ఈ విధ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. మనం ఎప్పుడైతే నలుగురి సహాయక సహకారం చేసామో గవర్నమెంట్ ఆటోమేటిక్గా తెలుసుకుంటుంది, మన సహాయం ఎలాగ చేస్తుంది, సహకారం ఎలాగ ఇస్తుంది. So that is not the main point. To educate the people, to educate the women especially. Women అంటే మీకు ఇక్కడ అనేక వర్గాలైనటువంటి ఉమెన్ ఉన్నారండి. కారణం రోజు కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. కూలికి వెళ్ళలేక, ఉద్యోగం చేయలేక ఇంట్లోనే ఉంటూ ఏదైనా ఆర్థికంగా సహాయ సహకారం కోసం ఎదురు చూసేటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. అటువంటి ఆడవాళ్ళ కోసం, అటువంటి స్త్రీల కోసం, వాళ్ళ అభ్యుదయం కోసం ఈ యొక్క ప్రాజెక్టును స్టార్ట్ చేసే ఉద్దేశంతో.
Thank you very much Shiva Satyanarayana గారు. ఇది ఇప్పుడు అంటే ఎకో సిస్టంలో ఎన్విరాన్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్. వరల్డ్ అంతా కూడా మనం ఋతుపవనాలన్నీ కూడా మారిపోయాయి, రకరకాల కాలాలు కూడా మారిపోయే పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ సాధించాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మనం ఈ పెట్రోలు డీజిల్ నుంచి వచ్చే కలుషిత వ్యర్థాలన్నింటినీ కూడా నిర్మూలించాలి, మనం ప్రకృతిలో బతకాలనే కాన్సెప్ట్ ప్రపంచం ఇప్పుడే అర్థం చేసుకుంది. అకాల వర్షాలు, అకాల ఎండలు, తుఫాన్లు ఇవన్నీ రావడానికి ప్రకృతి ప్రకోపమే కారణం, దానికి మానవుడు చేస్తున్న తప్పిదాలే కారణం అన్నది సుస్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శివసత్యనారాయణమూర్తి గారు స్టార్ట్ చేసిన ఈ అద్భుతమైన ప్రాజెక్టు అందరూ తెలుసుకోవాలి. మన ప్రకృతిలోంచి లభించే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అందరూ వినియోగించుకుంటే కనుక ఈ ప్లాస్టిక్ అన్నది నిర్మూలితం కొంత కొంత అవుతుంది. అది ఒక్కరితో స్టార్ట్ అయ్యి అలా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగుజాడల్లో ఎకోసిస్టంలో మనం ఇమిడితం అయ్యేలాగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆల్ the best Shiva Satyanarayana గారు, మీకు గవర్నమెంట్ నుంచి కూడా పూర్తి సహకారం అందాలని కోరుకుంటూ ఇది East news కోసం Ramanarayana. Thank you very much sir.
Thank you sir, thank you very much.